హాయ్, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఈరోజు స్పెషల్ మీకు తెలుసు కదా, మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి, పదహారవ వర్ధంతి. ఈ సందర్భంగా సాలూరు నియోజకవర్గంలో మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్న దొర గారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అక్కడ ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం జరిగింది. అయితే కార్యక్రమం పూర్తయిన తర్వాత రాజన్న దొరగారితో పాటు నేను కారులో ఆయన ఇంటి నివాసం వరకు వెళ్ళడం జరిగింది. కారులో ఇంటర్వ్యూ అనగానే చిట్ చాట్ రూపంలో ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అది మీకు యథాతథంగా వినిపిస్తున్నాను, ఎక్కడ కటింగ్ లేకుండా. చాలా చక్కగా చిట్ చాట్ జరిగింది. ఒకసారి మీరు కూడా పూర్తిగా వీడియో చూసి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే
సార్. రాజశేఖర రెడ్డి గారితో మీకున్న ఏదైనా ఒక అనుబంధం చెప్పండి సార్. ఈరోజు వర్ధంతి సందర్భంగా ఏదైనా ఒకసారి.
రాజశేఖర రెడ్డి గారితో ఉన్న అనుబంధం తీయనైనది, మరిచిపోనిది, మరవలేనిది. ఎందుకంటే నేను కోర్టు నుంచి గెలిచిన వెంటనే వెళ్ళి ఆయన కాలు మీద పెడితే, ఏ నువ్వు దుంపదేగా అదే రా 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 అని లేపి నన్ను కౌగిలించుకున్నారు ఆయన.
అవును సార్. అవును సార్.
ఒక ముఖ్యమంత్రి గారు కౌగిలించుకోవడం అంత అంత ఆషామాషి కాదు కదా.
అవును సార్.
విజయమారి వచ్చినామనుకుని బొత్స వచ్చిన పక్కన చదువుగా సత్యబాబు ఇక్కడ నుంచి నీకు ఏదైనా కావాలని సత్యబాబు చూసుకుంటారు చూడని చెప్పారు.
అవును సార్.
అలాగే మనం ఎప్పుడైనా ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా లేదు, మాకు కొద్ది మరి కొద్దిగా ఎక్కువ కావాలా సార్, మరి ఇంత తక్కువ ఇస్తేలాగంటే మనకి నవ్వుతూ కడుపు మీద ఒక పొడి పొడిచి, ఇంత డబ్బులు ఏంటి, ఇంత తక్కువ ఏంటి, ఇంకా ఇస్తాను, ఈసారికి ఇది తీసుకెళ్ళు, అందరికి చేయాలి కదా, మళ్ళీ రా మళ్ళీ ఇస్తానని చెప్పేవారు. అంతే ఆయన ఆప్యాయతకి, అనుబంధానికి మనలకి అక్కడ ఆయన ఒక కొడుకులాగా ఒక తమ్ముడులాగా చూసుకునే పద్ధతి ప్రజలు కూడా ఆకట్టుకుంది.
అవును.
ఒక్కడిని కాదు అసలు.
అవును సార్.
అదే కదా ఆయన చిరునవ్వు సార్లు, ఆత్మీయత, ఆయన మాట సార్లు టచింగ్ అని అలాగా ఉండిపోయింది మరి రాజశేఖర రెడ్డి గారితో.
ఆత్మీయత, ఆయన తాలూకు ఆత్మీయత, ఆ టచింగ్ అనేది ఆత్మీయత. అవును.
అలాగే ఇక్కడ మన ఇక్కడ
అదే ఇందాక మీరు స్పీ స్పీచ్లో కూడా చెప్తున్నారు, మొత్తం ప్రాజెక్టులో వెంకటరాయ సాగర్ ప్రాజెక్టు ఇది మిగతా మీ ద్వారా ఇచ్చేసింది.
పెద్దగడ్డ పెద్దగడ్డ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ మొట్టమొదట ఆయన ముఖ్యమంత్రి అయినంతగా బాగోల్సి వచ్చారు ఆయన, మే నెలలో వచ్చారు ఆయన.
పెద్ద గుడ్డ. అవును సార్. ఆహా.
ఆ రోజు కూడా నేను మాట్లాడుతుంటే, ఓయ్ కొత్తగా వచ్చిన కుర్రోడు వదలడేటి చూడు ఇటు పడుకులాగా అని సరదాగా తీసుకొచ్చి తీసుకొచ్చి మాట్లాడించారు అనమాట. అందుకోసం మామూలుగా చెప్పలేదు, నవ్వుతూ చెప్పాలి అది.
అవును.
ఆ విధంగా మళ్ళీ సెప్టెంబర్లో వచ్చారు, మే నెల వచ్చారు, మళ్ళీ సెప్టెంబర్ వచ్చారు అనమాట. ఇక్కడికి వచ్చింది ప్రజాపథం కోసం వచ్చారు బాగోవాల్సి.
అవును సార్.
అక్కడేమో అది ప్రారంభోత్సవంకి వచ్చారు సెప్టెంబర్ పదవ తేదీ పాదయాత్ర, పాదయాత్ర కాదు ప్రజాపథం కార్యక్రమం చెప్పారు ఇక్కడ ప్రజల కోసం ప్రభుత్వం నుంచి అయిన తర్వాత
అంటే ప్రజాపథం అంటే పాదయాత్రలో వచ్చారు సార్. ఓకే ఓకే. అంతా మారుమూలకి కూడా అప్పుడు వచ్చారు సార్.
బాగోల్సి కూడా వచ్చారు.
అవును సార్.
ఇక్కడికి వచ్చిన ఇక్కడ మాట్లాడుతుండేటప్పుడు కూడా బాబు రాజన్న నువ్వన్నీ అన్ని నువ్వే తీసుకున్నట్టుగా ఉన్నావు అనేవారు అసలు ఇక్కడ.
అవును సార్.
అంత అంత ఆయన మాటలు అంత అద్భుతంగా ఉండేవి, మెస్మరైజ్ చేసేవి అనమాట.
అవును.
అంత మనకు మైమరిపించేవి రాజశేఖర రెడ్డి గారు.
అవును సార్. ఉమ్.
అందుకే జగన్
సార్ ఇప్పటిలాగా మొత్తం ఎవరైనా సరే ఆరోగ్యం బాగోలేదని చెప్పేసి వెళ్ళడం అలాంటివి చేసేటప్పుడు ఆయన రిసీవింగ్ ఎలా ఉండేది సార్?
ఆరోగ్యం బాగోలేదని చెప్పేటప్పుడు అసలు ముందు అసలు ఆయన డాక్టర్గా కాదు, ఆరోగ్యం బాగోలేదన్న వారికి చెప్పేటప్పుడు మానవతావాదిగా మారిపోయేవాళ్ళే.
ఉమ్. అవును.
ఆరోగ్యం బాగోలేదా, డాక్టర్లు చూసావా, చెప్పావా, ఏం జబ్బు, ఇమీడియట్గా స్పందించి చేసే పరిస్థితి అనమాట.
అవును సార్.
ఏ స్కీమ్ ఉంటే ఆ స్కీమ్ పెట్టడము, లేకపోతే ఆయన దగ్గర ఏదైనా ఉంటే పక్క అధికారులు పిలిచి చెయ్యి నేను చేస్తాను అని చెప్పడము, అది ఆయన గొప్పతనం అనమాట.
ఉమ్. అవును సార్.
రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యంగా ఉండేటప్పుడు ఒక మానవత్వం అది చెలించిపోయారు అన్నమాట.
ఉమ్.
చెలించిపోయారు, ఆరోగ్యం బాగోలేదు, సరే గుంటను ఏదైనా చూపించినట్టు కానవద్దు, చేయలేదనో కాలు లేదనో లేదా గుండె బాగోలేదనో చెలించిపోయాడు.
అవును. ఉమ్.
తప్పకుండా నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటానని భరోసా అనమాట.
అవును.
భుజం మీద ఆయన కొట్టే భరోసా, ఎక్కడ కొట్టినా ఎక్కడ కొట్టినా చేసిన భరోసా అనమాట. మాకు భరోసా వచ్చింది అని సంబరపడిపోయేవాళ్ళు, బాధను మర్చిపోయేవాళ్ళు అనమాట.
ఆయన గురించి ఆ, చెప్తుంటే మీ కళ్ళలో నీళ్లు కూడా కనిపిస్తున్నాయి సార్ రాజశేఖర్ గురించి.
లేదు తప్పకుండా లేదు.
అలాగే మీరు ఆ ఐదేళ్లలో మీరు ఏమైనా సూచనలు సలహాలు లాంటివి ఏమైనా చెప్తే కనుక మేము మన నియోజకవర్గం గురించి ఏమైనా చెప్పినవి అలాంటివి ఏమైనా ఉన్నాయా సార్?
సూచనలు సలహాలు చెప్పలేదు కానీ నేను మన అవసరాల గురించి చెప్పావు. గిరిజన నియోజకవర్గం తప్పకుండా చేద్దాం, తప్పకుండా చేద్దాం, నీకు ఏమి కావాల్సిన చేద్దాం అని చెప్పేవాళ్ళు.
ఉమ్. అవును.
అట్లా ఏది కావాల్సిన చేద్దాం అసలు.
ఉమ్.
అంతేకాదు నియోజకవర్గం నుంచి కలిసేటప్పుడు నియోజకవర్గం నుంచి కలిసేటప్పుడు నేను అడిగేది మన వాళ్ళు బాగున్నారా అంత మన ప్రజలు, ఇంకా నియోజకవర్గంకి ఏం కావాలి, మన వాళ్ళు బాగున్నారు.
ఆయన దగ్గర లేదు అనే మాట వచ్చేది కాదు. ఉమ్.
ఇప్పుడు జగన్ గారు అది అడుగుతారు, జగన్ అన్న కూడా మనోళ్ళు బాగున్నారా, మొన్న కూడా వెళ్ళేటప్పుడు అదే అన్నారు, మనోళ్ళు బాగున్నారా అనుకోని, అంత బాగుందా, మనోళ్ళు బాగున్నారా అని అడిగారు.
అవును. ఉమ్. ఉమ్. అవును సార్.
ఈయన కూడా అడిగే అడిగేవాళ్ళు ఈ ప్రజల గురించి అడిగేవారు అనమాట.
అవును సార్.
ముందు ఏది కావాలన్నా నో అనేది లేదు అసలేదు.
ఉమ్. అవును.
నేను చెప్పింది కాదు ఇది. తర్వాత ముఖ్యమంత్రి ఎక్కువ కాలము ఆర్థిక శాఖ మంత్రికి చేసిన రోశయ్య గారు చెప్పింది ఆయన.
అవును.
నేను నో అంటే ఆయన ఎస్ అనమాట. రాజేంద్ర వైఎస్ అంటే ఎస్, రాజశేఖర రెడ్డి గారి నుంచి ఎస్ వై అనేది ఎస్ అనేది రాజశేఖర రెడ్డి గారు.
అవును. వై అనకుండా ఎస్ అనే వాళ్ళు అంటారు. అవును. హ్మ్. అవును సార్.
అది నేను చెప్పింది కదా సార్, నేను సభలో కూడా రోశయ్య గారు చెప్పింది అది
సరే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న నాయకుడు అప్పుడు వ్యవసాయం దండగా అనే మాట అన్నారు, కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని పండగ చేశారని అన్నారు. అది ఎంతవరకు ఇది సార్ మీకు మీ ఐడియా ప్రకారం?
స్పష్టంగా కనిపిస్తుంది కదా.
అవును సార్.
మరి ఇప్పుడే మనం తీసుకుందాం, ప్రస్తుతమే మనం తీసుకుందాం. గతంలోకి వెళ్లే ముందు జగన్ గారు పరిపాలించారు.
ఉమ్.
ఎప్పుడైనా యూరియా సమస్య కానీ డిఏపి సమస్య కానీ వచ్చిందా? పురుగు మందుల సమస్య కానీ వచ్చిందా?
రాలేదు.
విత్తనాల సమస్య వచ్చింది లేదు. మరి ఇప్పుడు చూసా తన నియోజకవర్గం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నియోజకవర్గం పరిస్థితి అలాగ ఉంది.
అవును.
అంటే వ్యవసాయం గురించి ఆయనకు అంతగా అవగాహన ఉందో లేదో తెలియదు. వ్యవసాయం చేస్తే ఏమి వస్తుంది, పరిశ్రమలు చేస్తే డబ్బులు వస్తామంటారు, కానీ తిండి ఎలాగ వస్తుంది అనేది ఆయన ఆలోచించారు.
అవును.
అందుకే వ్యవసాయం పండగ చేస్తానని చెప్పింది రాజశేఖర రెడ్డి గారు.
ఉమ్.
అందుకే రుణమాఫీ మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి రుణమాఫీ తీసుకొచ్చారు ఆయన.
ఉమ్.
అలాగే విద్యుత్ బకాయిలు రద్దు చేశారు ఆయన.
అవును.
విద్యుత్తుకు బకాయిలు కట్టలేక రైతులందరూ కూడా ఎంతో బాధపడిపోయేవాళ్ళు, ఇబ్బంది పడిపోయేవాళ్ళు, ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఒక పక్క బ్యాంక్ రుణాలు, ఇంకో పక్క విద్యుత్ బకాయిలు. విద్యుత్ బకాయిలు చేయించేది కాకుండా
సార్ నిన్నటికి నిన్న ఆయనేమో వరి పంట వేయొద్దు అని చెప్పేసి పిలిపించారు సార్ ముఖ్యమంత్రి గారు, ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి గారు వరి పంట వేయొద్దు అని చెప్పేసి అంటున్నారు. మరి మన రాష్ట్రం అయితే ఎక్కువ వరి మీదే కదా ఆధారపడి ఉంది సార్.
అదే అదే నేను ఎందుకు చెప్తాను, అందుకోసం ఇంత ఇంతకుముందు పరిశ్రమలు చెయ్యండి, ఈ పంటలు వ్యవసాయంలో ఏమొస్తుంది అంటే ఒక వ్యాపారవేత్తగా ఆయన ఎలాగ ఎదుగుకోవాలని మనకు తెలియదు, కానీ వ్యాపారవేత్తలకు మాట్లాడుకుంటారు.
హ్మ్.
కానీ రైతులు ఎక్కడి నుంచి వచ్చారు?
హ్మ్.
మట్టి లేనిది మనకి మనకి మనిషి ఎలాగ ఉంటుంది, మట్టిని పెట్టిన వాడికి ముద్దిచ్చారు కదా.
అవును.
ఎక్కడైతే మనం ఏ మట్టి పట్టిన చెయ్యి ఉందో ఆ అదే మట్టి పట్టిన చెయ్యి నోట్లోకి వెళ్తుంది. ఆ నోట్లోకి వెళ్ళకపోతే మనిషిలా జీవిస్తారు.
అవును.
ఇవంతా వ్యవసాయానికి అప్పుడు ఆయన ప్రాధాన్యత ఇచ్చేవరకు ఇప్పుడంత ప్రాధాన్యత కనిపించలేదు.
అవును.
ఇప్పుడు కనిపిస్తే లెక్కల్లో చూసినా సరే దేశం మొత్తం మీద నూట నాలుగు శాతం ఉడుపులో అయిపోయేంత బాగుంది, మన దగ్గర తక్కువ ఉంది మన ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
దేశం మొత్తంతో మనం సరాసరి పోలి చూస్తే మనం వెనక ఆంధ్రప్రదేశ్ బాగా ఈ పంటల్లో వెనకబడిపోయింది, ధాన్యము కదా అనేక పంటల్లో కూడా.
మరి ఇంత వర్షాలు వచ్చినా కూడా ఇప్పుడు మన ఏరియాలో అయితే వర్షం ఉంది కానీ మిగతా ఏరియాలో వర్షభావం ఉందా ఏంటి సార్? దానివల్ల కారణమా?
ఇంకా కొన్ని కొన్ని చోట్ల వర్షభావం ఉంది.
హ్మ్.
మన వర్షం పడినప్పుడు కూడా ఇది ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, వర్షం పడితే ఏమిటి కావాలి? విత్తనాలు కావాలి.
అవును.
విత్తనాలు కొనాలంటే ఏమిటి కావాలి? డబ్బులు కావాలి.
హ్మ్.
అందుకప్పుడు ఆయన భరోసా ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు ఆయన.
అవును.
ఈయన ఏం చేశారు? అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు, గత సంవత్సరం ఎగ్గొట్టేశారు ఆయన.
హ్మ్.
అంతేకాకుండా జగన్ గారు ఆ రోజు ఏం చెప్పండి చెప్పారు, నేను పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాను, నాలుగు సంవత్సరాలు ఇస్తానని చెప్పారు.
హ్మ్.
మేనిఫెస్టో చూసుకోమని చెప్పారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఇచ్చారు, పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు.
హ్మ్.
అంత ఒక వెయ్యి ఎక్కువ పెంచారు.
చెప్పిన దానికంటే కూడా ఎక్కువ.
చిక్కిన దానికంటే సంవత్సరం ఎక్కువ పెంచారు, డబ్బులు ఎక్కువ పెట్టారు.
హ్మ్.
అలాగే ఈయన ఏం చెప్పారు ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు కేంద్రం డబ్బులు కలుపు కలుపుకొని ఇస్తున్నారు, సిగ్గు లేదా అన్నట్టుగా జగన్కి మాట్లాడారు.
హ్మ్. మాట్లాడారు.
మరి ఈ రోజు కేంద్రం డబ్బులతో కలిపిస్తున్నారు ఆయన.
అవును.
ఇరవై వేలు అనేది రాష్ట్రమే ఇవ్వాలి.
అది కూడా మొదటి సంవత్సరం ఎగ్గనామం పెట్టారు.
మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశారు. లేదు, మొదటి సంవత్సరం ఫలితం సుమారు ఎనభై ఆరు వేల కోట్లు.
అవును.
అంటే అన్ని స్కీమ్స్ వీళ్ళు ఇచ్చిన హామీలు చూసి ఎగ్గొడితే ఎగ్గొట్టేశారు.
హ్మ్. అవును. ప్రతి ఇంటికి మళ్ళీ లెక్క చెప్పారు కదా సార్, ఐదు సంవత్సరాలు పలానా ఇంత అమౌంట్ వస్తుంది.
అదే అదే ఆ లెక్కల ప్రకారం మనం చూసుకుంటే సుమారు ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టేసినట్టుగా అనమాట.
బా. హ్మ్.
ఇంకోటి మీరు ఎందుకంటే మీరు ఇది చూస్తారు కాబట్టి ఇది ఆలోచించాలి.
హ్మ్.
ప్రతి రైతుకి అని చెప్పారు రైతు భరోసా.
అవును.
రాష్ట్రంలో సుమారు డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు, డెబ్బై ఆరు లక్షల మంది సాగు చేతులు తెలుస్తుంది.
హ్మ్.
డెబ్బై ఆరు లక్షల మంది రైతులు ఉన్నారు. మరి ఏ నీళ్ళు ఇచ్చింది ఎంత?
హ్మ్. అవును.
యాభై లక్షలు లోపు ఇచ్చారా?
హ్మ్.
జగన్ ఎంత వరకు ఇచ్చారు ఆయన? ఆయనేమో యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మందికి ఇచ్చారు.
హ్మ్.
దీన్ని తక్కువ ఇచ్చారు.
వీళ్ళు చాలా తక్కువ ఇచ్చారు అనమాట ఆయన.
అవును.
అది మరి ఆయనకి ఈయనకున్న తేడా లేదు.
అంటే ఇచ్చే వాగ్దానాలు ఏ విధంగా కట్ చేయాలని చెప్పి చూస్తుంటారు.
అంటే ప్రతి రైతు అన్నప్పుడు డెబ్బై ఆరు లక్షల మందికి ఇవ్వాలి కదా, అది నేను చెప్పేది ఇక్కడ పాయింట్.
అవును.
ప్రతి రైతు అన్నారు మీరు చూడండి, అలాగే ప్రతి విద్యార్థి అన్నారు, తల్లికి వందనం ప్రతి విద్యార్థి అన్నారు.
హ్మ్. అవును.
మరి జగన్ ఎంతమందికి ఇచ్చారు ప్రతి విద్యార్థి అంటే?
హ్మ్.
అప్పుడు ఎనభై మూడు లక్షలకు పైగా విద్యార్థులు ఉండేవారు.
విద్యార్థులు ఉండేవారు. అవును.
తల్లులకు అమ్మఒడి అని చెప్పారు కాబట్టి తల్లులకు నలభై మూడు లక్షల మందికి ఇచ్చాము.
హ్మ్.
అప్పుడు అప్పుడున్న ఎనభై మూడు లక్షల మందికి ఇవ్వాలి కదా ఇప్పుడు ఆయన, నేను ఇవ్వలేదు కదా ఆ విధంగా.
ఇవ్వాలి కదా! అవును. అవును.
నా సుమారు అరవై ఏడు ಅಂತ ఇచ్చినట్టుకున్నారు ఇది, అరవై ఏడు నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు ఇచ్చినట్టుకున్నారు, నలభై లక్షలు అరవై ఏడుకు విద్యార్థులకు కోత ఇచ్చారు.
అవును. విద్యార్థులకే అక్కడ కోత విధించారు.
అలాగే గ్యాస్ కూడా ప్రతి ఇంటికి అన్నారు, మీరు చూసుకోండి మేనిఫెస్టో చూసుకోండి, ప్రతి ఇంటికి అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు చాలా అన్యాయం చేస్తారు.
అవును.
కొద్దిపాటిగా అనుకున్న వాళ్ళకి కూడా ఇవ్వలేదు, ప్రతి ఇంటికి కూడా ఇవ్వలేదు.
హ్మ్. సార్ ఇప్పుడు వికలాంగుల విషయం తీసుకున్నా సరే, చాలా మంది చాలా దారుణమైన పొజిషన్‌లో ఉన్న వికలాంగులు స్పష్టంగా వికలాంగులని కనిపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ వికలాంగుల పింఛను తీసేయడం చేశారు సార్.
అదే మానవత్వం కనిపించడం లేదు. మానవత్వం అనేది పరిమళిస్తే ఏ మనిషి కూడా చేయలేరు. మానవత్వం మొదటి చెప్పాను, మానవత్వం అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
అవును.
నాన్నకు ఒకరు ఒక అడుగు వేస్తే రెండు రెండు అడుగులు వేస్తాను, రెండు అడుగులు వేసిన నాలుగు అడుగులు అడుగులు వేస్తానని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మానవత్వం లేదు. ఎందుకంటే నేను చెప్పాను, ఇక్కడే మన కోరమరాజుపేట ఉన్నది సాలూరు మండలంలో, అక్కడ ఒక ఆమెకు అప్పలరామని, ఊరి అప్పలరామని మహిళ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆమె భర్త చనిపోయాడు, పిల్లలు లేరు, ఆమెకి కన్ను పోయింది, కాలు నడవలేదు.
హ్మ్. హ్మ్. అయ్యో! హ్మ్.
ఆమె పెన్షన్ కూడా మన నోటీసులు ఇచ్చారు.
హ్మ్.
ఇంకొక అతను ఉన్నాడు గోపాల్ అని, ఆయన లెపర్సీ పేషెంట్ ఎప్పటి నుంచో.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరికి కూడా కాంగ్రెస్ ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, వైసీపీ ఇచ్చింది, మనం ఇచ్చాం. కానీ వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చారు. ఎంత మానవత్వం లేకుండా ఇలా చూస్తున్నాం.
అవును.
ఇలా నేను ప్రెస్ క్లిప్పింగ్ కూడా చూపించాను. నేను నడవలేని వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాలు మంచాన పెట్టి ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చి తీసేస్తామంటే మానవత్వం ఎక్కడ ఉంది అంటాను.
హ్మ్. అవును. సార్ అంటే సంవత్సరాల తరబడి గ గడుస్తున్నప్పటికీ ఒకప్పుడు ఒక పెన్షన్ రావాలనేసంటే ఇంకొక వ్యక్తి చనిపోవాలని చెప్పేసి అన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు కూడా. ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో మొత్తం ఆహ్, నిజమైన వికలాంగులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కూడా తీసేస్తున్నారంటే, అంటే సం సమయం మారుతుంది గానీ ఆయనలో మార్పు అయితే రావట్లేదు.
అంతే, మనసు మారలేదు. ఆయన చెప్పుకుంటారు, నేను మారిన మనిషిను, నేను మారిపోయాను అని అంటుంటారు అసలు.
నేను మారిన మనిషిని. అవును. అవును.
కానీ మార్పు లేదని చెప్పడానికి ఇవన్నీ కనిపిస్తున్నాయి. రైతుల వ్యవసాయాలు కావ కావచ్చు, ఈ పెన్షన్ల విషయంలో కావచ్చు, ఉద్యోగుల విషయంలో కావచ్చు. ఉద్యోగులకు ఏమేమి చెప్పుకొని వచ్చారు ఈ రోజు ఉద్యోగులకు చూడండి, ఐఆర్ నేను గెలిచినంతగా ఐఆర్ ఇస్తానని చెప్పారు ఆయన.
హ్మ్.
గెలిచినంతకి ఇస్తానని చెప్పారు. మరి పద్నాలుగు నెలలు అయ్యింది, ఐఆర్ లేదు, డిఏలు పెండింగ్లు ఉన్నవి లేదు. పిఆర్సీ కూడా ఈ రోజుకు అప్పుడున్న మా జగన్ గారు వేసిన మన్మోహన్ సింగ్ గారు రాజీనామా చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన్మోహన్ కమిషన్ కూడా వేయాలి కదా కనీసం.
హ్మ్. అవును.
పిఆర్సీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, పిఆర్సీ కమిషన్ వేసింది, పిఆర్సీ కూడా ఇచ్చేస్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ ఇది వేయలేదు. అంటే ఉద్యోగ మేధావి, ఎందుకు ఉద్యోగుల గురించి చెప్తున్నామంటే మేధావులు, ఉద్యోగులు అంటే మేధావులు, మేధావులకి ఈ విధంగా అబద్ధాలు చెప్తే, మేధావులకి ఈ విధంగా మోసం చేస్తే ఇక చిన్న చిన్న వాళ్ళు, దళితులు, గిరిజనులు, బడుగు బడుగు బలహీన వర్గాలు, వీళ్ళందరికీ అన్ని అనేక విధాలు నమ్మబలికి ఈ విధంగా చేసుకుని పోతున్నారు అనమాట.
అవును. సార్, ఇంత మేధావులు అని అంటున్నారు ఉద్యోగులు అనేవాళ్ళు. మరి వీళ్ళు చేసిన అప్పుల గురించి వీళ్ళకంటూ ఒక క్లారిటీ ఉండదా? జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా అప్పులు చేశారని ప్రచారం చేయడం గాని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అప్పుల గురించి గాని, వీళ్ళకంటూ ఒక అవగాహన ఉంటుంది కదా!
తప్పకుండా ఉద్యోగులకు అవగాహన ఉంటుంది, రాష్ట్రం వస్తున్న రాబడి అంటుంది, ఎవరిని అప్పులు చేశారో అవి ఉంటుంది. కానీ వీళ్ళు ఒక భ్రమ పడిపోయారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు కొత్తగా రాష్ట్రం వచ్చేటప్పుడు మారుతిగా ఏదో ఇచ్చారు కదా, ఆ విధంగా మళ్ళీ చేస్తారంటే ఒక భ్రమలో ఉద్యోగస్తులందరూ పడడం వల్ల ఇప్పుడు నష్టం వాళ్ళకే వచ్చింది.
హ్మ్. అవును.
సిపిఎస్ గురించి చెప్పారు ఆయన.
హ్మ్.
మరి ఏది సిపిఎస్ గురించి, ఓపీఎస్ గురించి, సిపిఎస్ అయితే ఓపీఎస్, మనం జీపీఎస్ పెట్టాము.
అవును. హ్మ్.
కొన్ని మనం పెట్టింది సరిపోకపోతే రద్దు చేసేవచ్చు కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది రద్దు చేసేవచ్చు ఆయన, రద్దు చేసేవచ్చు.
కరెక్ట్ కాదంటే రద్దు చేయొచ్చు. అవును.
ఒకరు కేంద్రం అప్రూవల్ చేస్తే కేంద్రం కూడా పంపించవచ్చు.
హ్మ్.
జీపీఎస్ రద్దు చేయలేదు, సిపిఎస్ గురించి మాట్లాడారు, ఇప్పుడు ఓపీఎస్ గురించి మాట్లాడారు ఆయన.
హ్మ్. అవును.
నిన్న ఈ రోజు కూడా రాష్ట్రం అంతా ధర్నా చేస్తున్నారు ఉద్యోగులు.
హ్మ్.
జగన్ మూడు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేసిన ఉద్యోగులు తెలుసు.
హ్మ్.
కానీ వీళ్ళు కూడా ఏదో భ్రమ పడిపోయి చంద్రబాబు వస్తే మొదట అప్పుడు రాష్ట్రం విడిపోయినప్పుడు ఏదో ఇచ్చేస్తారని ఒక భ్రమలో పడిపోయి చేశారు. ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నారు అనమాట.
అవును.
టీచర్లతో పాటు అందరు కూడా టీచర్లు పరీక్షలు పెడితే విద్యార్థులే కాదు, ఇప్పుడు టీచర్లు కూడా పరీక్ష రాయవలసిన పరిస్థితి వచ్చింది.
వస్తుంది.
ఏ ఉపాధ్యాయులు అయితే జగన్ గురించి కొద్దిగా ఆయనకి వక్రీకరించి చెప్పారు, అటువంటి ఉద్యోగులు ఈరోజు బాధపడుతున్నారు.
అవును.
అది పరిస్థితి అనమాట.
ప్రతిసారి కూడా అంటే ఐదు సంవత్సరాలు ఆహ్, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసి, ఈయన కరెక్ట్ కాదు అని చెప్పేసి పక్కన పెట్టి, మళ్ళీ ఐదు సంవత్సరాలు గ గడవగానే మళ్ళీ ఆయనకే నమ్మేస్తున్నారు. ఏ విధంగా సార్ అది?
నమ్మేస్తున్నారంటే వాళ్ళకి ఒక మీడియా ఉందండి, ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది.
హ్మ్.
అసలు అది మనం జర్మనీలో గోబెల్స్ అని ఒకడు ఉండేవాడు.
హ్మ్. అవును.
గోబెల్స్ రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీ ఓడిపోతున్నా సరే లేదు గెలిచేస్తున్నాము, దగ్గరికి వచ్చేస్తున్నాము, విజయం మంది అని ప్రచారం చేశాడు.
అవును. ఓకే.
అలాగే భారతంలో శకుని కూడా ఇలాగే ఉన్నాడు.
అవును.
మనము రేపు గెలిచేస్తున్నాం, కర్ణుడికి చెప్తాడండి, మరి రేపు మనం గెలిచేస్తున్నాం కాబట్టి ఇది తప్పు అనొద్దు, ఇది అబద్ధమని చూడొద్దు
హ్మ్. హ్మ్. అక్కడ పూర్తి స్థాయిలో ఓడిపోతున్నా కూడా గెలిసేస్తున్నాం అని చెప్తారు.
అలాగనమాట. అలాగే చెప్పేసి ఇలాగ మీడియా పెట్టేస్తే మీడియా లేని పని చూపిస్తుంది అనమాట.
హ్మ్.
భూతద్దములు అంతా కూడా ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఈ మీడియా మనకు సాధారణ ప్రభావితం చేస్తుంది మనకు.
అవును. అవును.
ఆ ప్రభావితం వల్ల వాళ్ళు ఇచ్చిన హామీలను భూతద్దంలో చూపించి ప్రభావితం చేయడం వల్ల ఇవన్నీ కూడా బాధ అవన్నీ చెవులు గట్ట నిండిపోయి నిజమే నిజమే నిజమేమో అని ఒక భ్రమలో పడిపోతారనమాట.
ఈ విషయంలోను సార్ నేను మొన్న కృష్ణా జలాల గురించి సెర్చింగ్ చేశాను సార్.
అది
గూగుల్‌లో సెర్చింగ్ చేశాను. చేసేసరికేమో మొత్తం అంతా ఆయనకు పాజిటివ్‌గానే న్యూసే వచ్చేసింది సార్. చేసిందైతే మా వైఎస్ఆర్‌సీపీ చేసింది యాక్చువల్‌గా.
అవును
ప అక్కడి వరకు జలాలు పంపించడం కూడా వైఎస్ఆర్‌సీపీ పంపించింది.
అవును
కానీ ఆహ్, సెర్చింగ్ చేస్తే గూగుల్‌ని కూడా మెయింటైన్ చేసేలాగా మారింది సార్ పరిస్థితి.
అంతే. ఇప్పుడు కుప్పంకి నీరు తీసుకొచ్చింది ఆయన, ఆ కాలు వేసింది ఇప్పుడు ఈయన, ఆ కాలువ కూడా ఊడిపోతుందని వేసింది.
హ్మ్. అవును.
చెప్తున్నాను అంతా కూడా. ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్స్ ఉన్నాయి, మనం అనేక పెద్ద పెద్ద కాలేజీలు తీసుకొచ్చారు, హెల్త్ యూనివర్సిటీ, హెల్త్ కాలేజీలను అవన్నీ కూడా పది పదిహేడు కాలేజీలు ఎవరు భారతదేశంలో ఇన్ని కాలేజీలు రాష్ట్రం తీసుకొచ్చారు.
హ్మ్. అవును. అవును.
అవన్నీ కొన్ని బయటకు వదిలేశారు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకోవడానికి.
అవును.
ఉన్నవేమో ఎక్కడ దిక్కు ముక్కులేని పరిస్థితులు ఉన్నాయి.
అసెంబ్లీలో ఒక్క మెడికల్ కాలేజీ కోరితేనే మన జిల్లాకి, మొత్తం ఉమ్మడి విజయనగరం జిల్లాకి ఒక్కటి కోరితేనే బడ్జెట్ సరిపోదని చెప్పారు సార్ అప్పట్లో.
అవును, బడ్జెట్ సరిపోదు అంటే మనకు రెండు ఇచ్చారు.
అవును.
పార్వతీపురం జిల్లాకు ఒకటి ఇచ్చారు, విజయనగరం ఒకటి ఇచ్చారు.
హ్మ్.
పార్వతీపురం మనం ఇంకా కట్టలేదు, ఇప్పుడు వీళ్ళు కట్టరు కూడా లేదు.
హ్మ్.
అంటే అన్ని అబద్ధాలు చెప్పడం మీడియాలకు మేనేజ్ చేసుకుని వస్తుంది. మీరు చెప్పినట్టుగా ఏఐ కూడా కూడా గూగుల్ ఏఐని కూడా మేనేజ్ చేస్తుంటారు అసలు.
మేనేజ్ చేస్తున్నారు సార్. అవును సార్.
అది పరిస్థితి.
Thank you sir. మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు చాలా చాలా thank you sir.
Thank you, thank you, thank you.
Thank you so much.